పెట్టుకున్నా అది మీకు చెప్పరు కదా, డైరెక్ట్ డిపార్ట్మెంట్కి అక్కడ పెట్టుకునేట్లు ఏమైనా ఆప్షన్ ఉంటుందా అని అడుగుతున్నాం సార్. అది ఆ ఆప్షన్ అడుగుతున్నాం సార్. ఓకే సార్, అదే అడుగుతున్నాం సార్.
లీడ్ తీసుకోవాలని నాకు అనిపించింది. ఎందుకంటే పాయింట్ రేస్ చేసేటప్పుడు కరెక్ట్ పాయింట్ యాక్చువల్ మనం ఆ పాయింట్ మీద మాట్లాడుకుంటే it will work very fast అని. మా ఇల్లు వచ్చి ఇక్కడ టెంపుల్ పక్కనే ఉంటుందండి, పెద్ద గ్రౌండ్ అక్కడ. ఆ ఓనర్ ఇప్పుడు అప్పుడే ఇల్లు కట్టరు, నాకు తెలిసి పద్దెనిమిది ఏళ్ళ నుంచి పెళ్ళైన తర్వాత ఆయన ఎప్పుడూ కట్టలేరు, విజిట్ చేయలేదు, దానికి ఓ ఫెన్సింగ్ కూడా ఆయన చేసుకోలేదు. సో ఇక్కడ ఉన్న పిల్లలందరికీ ఏంటంటే అదొక మీటింగ్ ఏరియా ఫస్ట్. ఆ తర్వాత ఏంటంటే లోపలికి వెళ్ళిపోతారు, ఎందుకు వెళ్ళిపోతారో తెలియదు. రాత్రి మనది ఓల్డ్ మోడల్ హౌసెస్ ఎలా ఉంటాయంటే వాష్రూమ్స్ అవుట్ సైడ్ ఉంటాయి. మేము ఒక వన్కి కానీ టూకి కానీ ఎప్పుడు వచ్చినా ఏదో పండగలా ఉంటుంది. ఒక బండి వెళ్తుంది, ఒక బండి వస్తుంది, ఒక అమ్మాయి వెళ్తుంది, నాలుగు బాటిల్ లోపలికి వెళ్తాయి. అసలు ఆ లోపల ఏం జరుగుతుంది అన్నది తెలియదు. ఇప్పుడు మా అబ్బాయిని నేను ఆటలు ఆడించకుండా ఏమీ చేయించకుండా లాంగ్వేజ్కి అన్నిటికీ కొంచెం ప్రాపర్గా పెంచుకున్నా. ఇప్పుడు టెన్త్కి వచ్చేసాడు, he will be having a observation కదా చుట్టుపక్కల ఏం జరుగుతుందని. సో మాకు ఇది చెప్పలేదా అంటే పాపం పోలీసులు వచ్చే టైంకి వాట్సాప్ చెప్తున్నాను కదా, ఆ మూలకులు ఉంటారు ఆ మూలకులు ఉంటారు, కరెక్ట్ టైంకి వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు, మళ్ళీ గ్యాదర్ అవుతారు. ఇప్పుడు ఈ పాయింట్ ఇది కరెక్ట్ ప్లేస్ టు రేజ్. అసలు మీకు ఎక్కడ ప్రాబ్లం అంటే నైట్ అంతా కూడా అక్కడ గ్రౌండ్లో ఉంటారండి. ఇక్కడ పక్కనే సందులో ఉంటుంది సార్, చాలా పెద్ద ప్లేస్.
ఇందాక ధనరాజ్ చెప్పాడు కదండి, అదే ఒక పాయింట్.
పాపం వాళ్ళు చాలా బాగా నీట్గా చేసుకుంటారండి, మరి లోపలికంటా వెళ్ళిపోతారు. అదొక్కసారి ఆ ఏరియా చూసుకోండి సార్, మ్యాక్సిమం దొరికేస్తారు. Thank you sir.
అంటే వీళ్ళు పదకొండు దాకా వీళ్ళు అన్ని బళ్ళు యాక్టివ్గానే తిరుగుతాయి ఏరియాలో. మనం రాత్రి రెండు మూడు సార్లు తిరిగి లోపల కొడితేనే వీళ్ళు బయటకు వస్తారు.
ఇప్పుడు ఎంత అయ్యింది? ఎవరు పెంచారు? పెంచి ఎన్నాళ్ళు అయింది?
నెల అయ్యింది. ఈ మూడు వేలు కూడా ఎందుకు పెంచారంటే వీళ్ళ సమస్యలు తెలుసు కాబట్టి, అవగాహన ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. అది తీసుకోగలిగారు కాబట్టి మిగతా కూడా ఒక్కొక్కటిగా చేసుకోవాలి. ఈ ఐదు సంవత్సరాలు మీకు ఎప్పుడైనా పెరిగిందా? పదిహేను వందలు ఉన్న పెన్షన్ మూడు వేలు ఎందుకు ఎప్పుడైందో తెలుసా? చంద్రబాబు నాయుడు గారే చేశారు ఆ పెన్షన్. ఆ మూడు ఆరు కూడా ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే చేశారు. కాబట్టి మిగతా కూడా నెమ్మదిగా ఓపిక పట్టాలి. మనం వచ్చి రెండు నెలలు అయ్యింది, ఒక్కొక్కటిగా ఇల్లు పెళ్లి అయిన వారు జంటగా ఉన్న వాళ్ళకి అవుతుంది. అది ఇలాగా ఒక్కరికి ఇస్తారా, సింగిల్ రేషన్ కార్డు ఇస్తారా అన్నది ఇంకా తెలియదు. ఇంత ముందులోని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోని అవకాశం ఉండేది. ఈ ఐదు సంవత్సరాలు తీసేశారు. ఇప్పుడు అది మరలా పెట్టగలమా లేదా అన్నది మనం చూడాలి. అవును, మరి మీకు ఇల్లు పెట్టలేదా? అవన్నీ మళ్ళీ జరుగుతాయి, అప్పుడు చూద్దాం నెమ్మదిగా ఒక్కొక్కటి. బండి ప్రేమ కార్యక్రమాలన్నీ మరలా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇస్తా అన్నారు. అది ఇవ్వడానికి మనకి నాలుగైదు నెలలు పడుతుంది. ఇంకొక రెండు మూడు నెలల్లో ఇలాగ అన్యాయంగా తీసిన అన్ని ఎలా ఇవ్వాలి, ఏ ప్రాతిపదికన ఇవ్వాలన్నది ఒక్కొక్కటిగా చూసుకుంటారు. మళ్ళీ సర్వే చేస్తారు. ఇప్పుడు మీకు ఎలాగైతే ఆర్పీలు వచ్చి ఇంటిలో పిల్లలు ఎంతమంది చదువుకొని ఉన్నారు, ఏం చదువుకొని ఉన్నారో ఎలాగైతే ఇంటింటికి వచ్చారో అలాగే ఆర్పీలు వచ్చి ఇంత ముందు ప్రభుత్వంలో పెన్షన్ వచ్చేదా, తీసేసారా అన్ని తెలుసుకుంటారు. తెలుసుకున్న డేటా బట్టే మళ్ళీ పెన్షన్ పాతి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ఇళ్ల పట్టాల సమస్య చాలా పెద్దది. మీకు ఇచ్చినవన్నీ దొంగ పట్టాలు వైసీపీ వారు. ఆ పట్టాలు మళ్ళీ సక్రమం చేయడం చాలా పెద్ద పని. ప్రస్తుతానికి ఇళ్ల పట్టాల జోలికి వెళ్ళట్లా. టిడ్కో ఇల్లులు ఎవరికైతే వచ్చున్నాయో వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చూస్తున్నాం. ఒక రెండు మూడు నెలల తర్వాత ఇళ్ల పట్టాల దగ్గరికి వస్తాం. ఏది? అవును, ఎవరు కట్టమన్నారు? మేము మొత్తుకున్నాం, కట్టద్దు, వన్ టైం సెటిల్మెంట్ కట్టద్దు నోటు మొత్తుకున్నాం. మీరు ఆడు చెప్పిన దొంగ మాటలు నమ్మారు. ఆ డబ్బులు ఒకటేనండి, ఒకటేనండి, ఆ డబ్బులు వెనక్కి వస్తాయని నాకు నమ్మకం కూడా లేదు. ఆ డబ్బు ఆ డబ్బు ఆ డబ్బులు అసలు ప్రభుత్వానికి వెళ్ళినాయో లేదో కూడా మాకు తెలియదు. కట్టద్దు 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 అని చెప్పేవాళ్ళు. మీరు కట్టించారు కదా వాలంటీర్, అని పట్టుకోండి. దొంగ పట్టాలని చెప్పాము కదా, ఇవి దొంగ పట్టాలు. ఈ దొంగ పట్టాలు అసలు స్థలం ఎక్కడుందో కూడా తెలియట్లా. ఇప్పుడు ఈ పొలాలు మీకు ఇచ్చారు కదా, ఈ రైతులకి ఇంకా డబ్బులే పడలా. ఆడికి వెళ్ళి మీరు స్థలాలు చూసుకోవడానికి వెళ్తే రైతులు కర్రలిచ్చుకొని కొడుతున్నారు, మాకు మాకు డబ్బులు ఇవ్వలేదు అరుస్తున్నారు రైతులు, మాకు డబ్బులు వేయలేదు, మీరు ఎలా వస్తారు ఇక్కడికని. ఇవన్నీ చండాలం చేశారమ్మా, సరి చెయ్యాలి, టైం పడుతుంది.
ఈ ఖాళీ సైడ్లో గంజాయి కాలుస్తారు, వస్తారు. ఈ పాయింట్ ఒకటండి. ఆ ఎదర బెట్టి గవర్నమెంట్ అని ఉంటుంది, అదో పాయింట్ అండి. అక్కడ మదర్ తెరేసా పాయింట్ అని ఒకటి ఉంటుంది, నాలుగండి. ఆ మధ్యన రా రాజుగారి హాస్పిటల్ దగ్గర ఒక పాయింట్ ఉంటుందండి. మీరు నైట్ తొమ్మిది దాటే బీట్ కంపల్సరీ వేయాలి సార్. డివైడర్ల మీద మందులు తాగుతున్నారు. అక్కడ బెట్టి గవర్నమెంట్ దగ్గర ట్యూషన్ పిల్లలు వెళ్తారండి. తల్లిదండ్రులు వెళ్తేనే కానీ పిల్లల్ని తీసుకొచ్చే పరిస్థితి లేదండి ఈ రోడ్లో.
ఒక ముఖ్య ఉద్దేశం మీ భద్రత మా బాధ్యత. సాయంత్రం ఏడు అయిన తర్వాత ఈ యొక్క ప్రాంతంలోని ఎవరు కూడా బయటికి రాని పరిస్థితి. పోలీసు వారి నెంబర్లు ఇస్తున్నారు. వారితో పాటు మీకోసం ప్రత్యేకంగా ఒక నెంబర్ మేము పెట్టున్నాం ఎమ్మెల్యే ఆఫీసులో. ఆ నెంబర్ కూడా ఇస్తాం, మీరు నోట్ చేసుకోండి, ఫోన్ చేయండి, పోలీస్ వారిని సంప్రదించండి, వాళ్ళు కూడా వాళ్ళ నెంబర్లు ఇస్తారు. ఇచ్చిన తర్వాత కూడా మీకు సమస్య తీరకపోతే, అనుకున్నట్లు స్పందించకపోతే మీ నాయకులు ఉన్నారు, వారిని కాకుండా వారు కూడా స్పందించట్లేదు అనుకుంటే ఈ నెంబర్ కొట్టండి, తక్షణమే ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి కూడా మీకు స్పందిస్తారని తెలియచేసుకుంటూ మీరు ఆ నెంబర్ని నోట్ చేసుకోగలరు. Eight six nine three nine three four five six seven, eight six nine three nine. కేవలం మీ ప్రాంతంలో ఏదైనా సమస్య ఉంటే సమస్య చెప్పడానికే ఫోన్ చేయాలి. దానికి మించి మీరు ఫోన్ చేసి ఇది ఆదిరెడ్డి వాసు నెంబరేనా, నువ్వేనా, భోజనం చేసావా, పడుకున్నావా, ఎక్కడ ఉన్నావు, ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు. అర్థమైందా? మీరు కేవలం మీ సమస్యలు చెప్పుకోవడానికి ఈ నెంబరు, దాన్ని సద్వినియోగపరచుకోవాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ, ఎప్పుడు కూడా eight six nine three nine three four five six seven. ఎప్పుడు కూడా ఈ ప్రాంతం ఆదిరెడ్డి కుటుంబాన్ని ఆశీర్వదిస్తానే వచ్చారు. మొన్నటి ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీ ఇచ్చారు, ఈ ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీ ఇచ్చారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు చెప్పే ప్రతి సమస్యని తీర్చే బాధ్యతగానే పనిచేస్తాం, మీకు అందుబాటులో ఉంటాం, మీ సమస్యలు తీర్చేందుకు ఎప్పుడు కూడా కృషి చేస్తామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, ఎన్డీఏ కూటమిని మీరు ఆశీర్వదించారు, ఓటు వేశారు. మీ ఓటుని నిరుపయోగంగా జరగకుండా మీరందరూ ఓటు వేసుకున్నందుకు గర్వపడే విధంగా ఇక్కడ ప్రతి నాయకుడు కూడా ఎన్డీఏ నాయకులు కృషి చేస్తారని మీకు హామీ ఇస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు.